నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఒక రైతుకు ఫ్లవర్ బూస్టర్ అయితే ఇవ్వడం జరిగింది. మన ప్రతి ఒక్క వీడియోలో చెప్పడం జరిగింది, పత్తిలో అధిక పూత ఖాతా కోసం ఈ ఫ్లవర్ బూస్టర్ వచ్చేసి బెస్ట్గా పనిచేస్తుందని, అదేవిధంగా పిందె రాలినివ్వకుండా కూడా ఉంటుందని అయితే ఫ్లవర్ బూస్టర్ గురించి చెప్పడం జరిగింది. సో ఆ వీడియో చూసి నల్గొండ నుంచి ఒక రైతు అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో ఫ్లవర్ బూస్టర్ వాడిన తర్వాత ఆయన ఒక చేయని రిజల్ట్ ఎలా ఉందో ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. మనకు కూడా రెండు మూడు సార్లు కాల్ చేయడం జరిగింది. సో ఒకసారి మీరే ఆయన వీడియో కూడా చూడండి, దీంట్లో ఉంది.
అందరి రైతన్నలకు గుడ్ మార్నింగ్. నా పేరు పల్లేటి రవి. నాది నల్గొండ డిస్టిక్, మునుగోడు కాన్స్టిట్యున్సీ, నాంపల్లి మండల్, మల్లప్రాజుపల్లి గ్రామం. నిర్మల్ రాజన్న నాకు ఫ్లవర్ బూస్ట్ సజెషన్ చేశాడు. దాన్ని కొట్టడం వల్ల నాకు చాలా మంచి ఫ్లవరింగు, ఫ్లవర్ రిమూవ్డ్ తగ్గడం, పూత కాపు మంచిగా పట్టింది. చాలా ఆనందంగా ఉంది. Thanks Rajanna, thank you so much.
So ఇట్లా మనము ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్స్ గురించి అయితే మనం రైతులకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కసారి మనం ఒక ప్రోడక్ట్స్ గురించి చెప్తా ఉన్నామంటే దాని గురించి మంచి ఆలోచన చేసి అదేవిధంగా మంచి అంటే ఆ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకొని అయితే మనము చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే నేను కూడా ఒక రైతే, ఆ రైతు గురించి ఎంత ఆలోచన ఆలోచించి అయితే మనము ఈ ప్రోడక్ట్స్ గురించి చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అవి మంచిగా రిజల్ట్ రావాలి, రైతుకు మంచిగా అవి ఆదాయాన్ని అందించాలనే ఆ ఉద్దేశంతోనే అయితే మనము ఈ ప్రోడక్ట్స్ గురించి చెప్పడం జరిగింది, ఈ మందుల గురించి చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ ఫ్లవర్ బూస్టర్ వచ్చేసి పత్తి పంటలో పూత కాత అదేవిధంగా కాయ రాలనివ్వకుండా కూడా పిందె రాలనివ్వకుండా కూడా పనిచేస్తుంది. ఒకవేళ మీకు కానీ ఈ ఫ్లవర్ బూస్టర్ కావాలనుకుంటే కింద నంబర్ అయితే కనిపిస్తుంది కదా, ఆ నంబర్ పైన కాల్ చేయడం వల్ల మనకు ఈ మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు అయితే మీకు కార్గో ద్వారా సర్వీస్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. ఈ లీటర్ బాటిల్ రేట్ వచ్చేసి కేవలం ఆరు వందలే, ఎకరానికి వచ్చేసి మూడు వందల ఖర్చు జరుగుతుంది. ఈ లీటర్ బాటిల్ వచ్చేసి రెండు ఎకరాలు అయితే మనం చేసుకోవచ్చు అన్నమాట. సో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. నేను కూడా వాడాను, నేను వాడిన తర్వాతనే ఆ రైతుకైతే ఇవ్వడం జరిగింది. సో మీరు చూసారు కదా, రైతు అయితే చెప్పడం జరిగింది ఈ రైతు రిజల్ట్ ఎలా ఉంది అనేది. సో ఆ వీడియో కానీ ఆ రైతు చేని క్లిప్ కానీ ఆ పెట్టడం జరిగింది. సో మార్నింగ్ టైం కాబట్టి ఆ రైతు చేనులో మంచు కురవడం వల్ల అంత వీడియో అనేది క్లారిటీగా వెళ్ళకపోవడం అనేది ఆ రైతు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మంచి రిజల్ట్ వచ్చిందనేది ఆ రైతు మనకు వీడియో పంపించడం జరిగింది. సో ఈ ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ గురించి ప్రతి ఒక్కసారి మనం వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కాకుండా దాంట్లో వెళ్ళి మీరు చూడండి, దాంట్లో మీరు జాయిన్ కండి, కింద లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ ఫ్లవర్ బూస్టర్ కావాలనుకుంటే కావాలనుకుంటే కింద నంబర్ అయితే ఉంది, దానికి కాల్ చేయండి. Thank you.